A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది అందరికన్నా ముందు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను ఎలాంటి యంత్ర పరికరాలను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి, నార్మల్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఈరోజు మీకోసం షిఫ్ట్ కంపెనీకి చెందిన కారు అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే మనకు 22 సంవత్సరం చెందింది. కారు మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. బండి మాత్రం మంచి ఎక్సలెంట్ అండ్ షోరూమ్ నీట్ కండిషన్లోనే ఉంది. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకుంటే మనకు 80% టైర్ లైఫ్ కూడా ఉంది. దీని యొక్క రీడింగ్ వచ్చేసి మనకు ఓన్లీ 40,000 గంటలు మాత్రమే నడిచింది బండి, ఎక్కువేం నడవలేదు. బండి మాత్రం మంచి షోరూమ్ అండ్ ఎక్సలెంట్ కండిషన్లోనే ఉంది. ఈ కారున్న లొకేషన్ చూసుకున్నట్టయితే హైదరాబాద్లోని హయత్ నగర్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు 5,80,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలన్న ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఇది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది, గమనించగలరు.